జై జగన్నాథ్. అది సంవత్సరం 1681. చక్రవర్తి ఔరంగజేబ్ తన కఠినమైన ఆచారాలు, ఆలోచనలు కోసం ప్రసిద్ధుడు. ఆ సమయంలో అతను చాలా కఠినంగా మత అసహనాన్ని చూపించాడు. ఒక పెద్ద వివాదాస్పద నిర్ణయం తీసుకుని పూరిలోని జగన్నాథుని ఆలయాన్ని కూల్చేయమని ఆదేశం ఇచ్చాడు. ఈ ఆదేశం బెంగాల్ సుబేదార్ అమీరుల్ అమరాకు ఇచ్చారు. ఒరిస్సా ముఘల్ ప్రభుత్వంలో ఉన్నప్పటికీ ఖుర్దా రాజైన గజపతి అప్పటికి జగన్నాథుని రక్షకుడిగా ప్రజల్లో గౌరవం పొందుతున్నాడు. ఆలయం కూల్చేయబోతున్నారన్న వార్త ఊహించని వేగంతో వ్యాపించిపోయింది. భయం, కోపం, విచారం ప్రజల్లో విస్తరించాయి. అయినా ఒరియా ప్రజలు సున్నితంగానే ఉన్నా అంత తేలికగా వదలకూడదు అని నిర్ణయించుకున్నారు. అందుకే ఒక రహస్య పథకం వేసుకున్నారు. పెద్ద మొత్తంలో లంచమిచ్చి సుబేదార్ని ఒప్పించగలిగారు. అతను తేలికగా నిరాకరించలేని ఆఫర్ ఇచ్చారు. ఔరంగజేబ్ ఆజ్ఞను పాటించకపోతే ఎలాంటి పరిణామాలు ఉంటాయో సుబేదార్కు తెలుసు. అయినా అతను చివరికి ఒప్పుకుని ఒక చురుకైన తంత్రం ఆడాడు. ఒక కృత్రిమ జగన్నాథుని విగ్రహాన్ని తయారుచేసి ఆలయం కూల్చేసినట్టు ఢిల్లీకి పంపించారు. ఆలయాన్ని తాత్కాలికంగా మూసేశారు. పూజలు, యాత్రలు అన్నీ ఆపేశారు. రథయాత్ర కూడా ఆపేశారు అని అందరినీ నమ్మించారు. అది సక్సెస్ అయ్యింది. ఔరంగజేబ్ తన ఆదేశం ఫలితంగా ఆలయం కూలిపోయిందని నమ్మాడు. అదే సమయంలో ఔరంగజేబ్ దక్షిణ యుద్ధాల్లో అల్లాడుతున్నాడు. మరాఠాల పెరుగుతున్న శక్తి, సిక్కులు, జాట్లు అంతా అతని దృష్టిని మరల్చాయి. ఒరియాల ధైర్యం మరియు చతురతకు ధన్యవాదాలు. జగన్నాథుని పవిత్ర ఆలయం తన చరిత్రలో అతిపెద్ద ప్రమాదాన్ని ఎదుర్కొని క్షేమంగా నిలిచింది. జై జగన్నాథ్.